నమస్తే, నేను వైష్ణవి. Welcome to 10 StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే
వెంకటగిరి రాజావీధిలో ఉన్న శ్రీ చైతన్య పాఠశాల నందు ప్రిన్సిపల్ ఆలూరు రాజేంద్ర ప్రసాద్ ఆధ్వర్యంలో ఘనంగా రైతు దినోత్సవ కార్యక్రమం నిర్వహించారు. ప్రిన్సిపల్ ఆలూరు రాజేంద్ర ప్రసాద్ మాట్లాడుతూ ఈ దేశానికి వెన్నెముక రైతు అని, రైతు లేకపోతే మానవ మనుగడ అసాధ్యమని, అన్నం పెట్టి ఆకలి తీర్చే రైతును గౌరవించాలని, రైతులు ఆధునిక సాంకేతికతను ఉపయోగించుకుని అధిక దిగుబడి సాధించాలని, రైతులు సేంద్రియ విధానంలో వ్యవసాయం చేయాలని, తద్వారా మంచి ఫలసాయం పొందవచ్చునని, తాను కూడా వ్యవసాయ కుటుంబం నుండి వచ్చానని, విద్యార్థులకు వ్యవసాయం, రైతుల జీవన స్థితిగతుల గురించి కూలంకషంగా వివరించి చెప్పారు. తదనంతరం కొందరు రైతులను ఘనంగా విద్యార్థుల ముందు సత్కరించారు. ఈ కార్యక్రమంలో dean Chandrasekhar, primary incharge Divya, pre primary incharge Srilakshmi మరియు పాఠశాల సిబ్బంది పాల్గొన్నారు.
Evening, children. Why do we all gather here today? Sir, no. Farmer is the backbone of the country. రైతే రాజు, రైతే రాజు. కానీ రైతు నిజంగా రాజులాగా బతుకుతున్నాడా? లేదు. ఎవరు దానికి కారణం? రిచ్. మనందరం కారణం. మన గవర్నమెంట్, మన గవర్నమెంట్. అర్థమైందా? మనం కారణం. ఎలాగ చెప్పమంటారా? మీరందరూ షాప్స్కి వెళ్తారు. ఏదైనా చల్లగా తాగాలంటే ఏం తాగుతారు మీరు? మరి కూల్ డ్రింక్ తాగినప్పుడు అది ఎక్కడిది? ఆ బ్రాండ్ కూల్ డ్రింక్ ఎక్కడిది? మన కంట్రీదా? నో, మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ మాత్రం ఇక్కడ ఉంది, అది ఇతర దేశాలది. అవునా? మరి ఒక షూ కొనాలన్నా, ఒక కూల్ డ్రింక్ కొనాలన్నా, మరొకటి కొనాలన్నా దాని మీద ఒక కాస్ట్ ఫిక్స్ అయి ఉంటుంది. అవునా? దాన్ని తయారు చేసినోడు దాని మీద ప్రైస్ వేసుకుంటున్నాడు. ఆ ప్రైస్ ఫిక్స్ చేసుకొని గవర్నమెంట్ ఆమోదంతో అమ్ముకుంటున్నాడు. అవునా? మరి రైతుకి ఆ అవకాశం ఉందా?
రైతు వరి పండిస్తున్నాడు, వడ్లు అమ్ముతున్నాడు. వడ్లు రైస్ కానీ వడ్లు కానీ ఇంత అని ఫిక్స్ చేసి ఎక్కడైనా అమ్ముతున్నాడా? పాపం కూరగాయలు పండిస్తున్నాడు, ఎక్కడైనా అమ్ముతున్నాడా? పక్కాగా ఇద్దో దీని మీద ఇద్దో ఈ ప్రైస్ 50 రూపాయలు, ఇంతకంటే తగ్గించి ఇవ్వను అని ఎంఆర్పి పెట్టి అమ్మగలుస్తున్నాడా? లేదు. అవునా? మరి మనకు భోజనం ఎలా వస్తుంది? కూరగాయలు ఎలా వస్తున్నాయి? ఎక్కడి నుంచి వస్తున్నాయి? రైతుల దగ్గర నుంచి వస్తున్నాయి. అవునా? రైతులు రాత్రి అనక, పొగలనక, పామనక, దోమలనక, తేళ్ళు అనుకోక ఏది పట్టించుకోకుండా పొలంలోకి వెళ్ళి నీళ్లు కట్టి పొలానికి నీరు పెట్టి పంటలు పండిస్తే అవి మార్కెట్కి వచ్చిన తర్వాత మార్కెట్ దళారి మాత్రమే దానికి ప్రైస్ ఫిక్స్ చేస్తున్నాడు. అవునా? అది పండిస్తున్న రైతేమో పేదోడుగానే ఉండిపోతున్నాడు, కానీ మధ్యలో ఉన్న దళారి పెరుగుతున్నాడు. కారణం ఏంటి అంటే మనకి మనం వేసుకున్న క్లాత్ ఎక్కడి నుంచి వస్తుంది? ఈ క్లాత్ దేంతో తయారవుతుంది? Cotton mills. ఆ కాటన్ ఎక్కడ పండుతుంది? ఫీల్డ్స్. అంటే ఫార్మరు పత్తి అనేది పంట వేస్తే ఆ కాటన్ తీసుకొచ్చి ఇండస్ట్రీస్ ద్వారా మనకి క్లాత్గా తయారు చేసి మనకి ఇస్తున్నారు. దానికి ఒక ప్రైస్ ఫిక్స్ చేస్తున్నారు. అవునా? మరి అది పండించిన ఆ పత్తి పండించిన రైతుకి ఎక్కడైనా ఫిక్స్డ్ ధర ఉందా? లేదు. ఏంటి? లేదు. మరి రైతు పట్ల మన ప్రభుత్వం కానీ అదేవిధంగా మనం కానీ వాళ్ళ పట్ల, అంటే ప్రభుత్వం ఎలాగో వెళ్తూ ఉంది, కానీ పక్కాగా దానికి ఇంత ప్రైస్ అని వాళ్ళకి రైతులకి ఇవ్వట్లేదు. ఇలా చేయాలి, ఇలా ఉంటేనే అని. మన ఆర్థిక వ్యవస్థ బాగుండాలంటే మన రైతులు బాగుండాలి.